Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పెళ్లిళ్లలో ఫంక్షన్స్లో ప్రిపేర్ చేసే సాఫ్ట్ టెక్స్చర్తో మంచి గ్రేవీతో ఉండే బోటీ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీని బగారా రైస్తో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని కర్రీకి తగినట్టుగా ఆయిల్ని వేసుకోండి. బోటీ ఫ్రైకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ ఇలా హీట్ అవ్వగానే మసాలాలను యాడ్ చేసుకోండి. మసాలాలు అంటే ఆరు నుంచి ఎనిమిది కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, నాలుగు నుంచి పది లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకోండి. మసాలాలు వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసి మసాలాలన్నీ కాస్త ఫ్రై అయ్యేంత వరకు అలాగే వదిలేయండి. మసాలాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా బోటీ కర్రీలో కరివేపాకుని యాడ్ చేసుకోవడం ద్వారా కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా యాడ్ చేసుకోండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ తరుగును వేయండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసి పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా రెడీ అయిన పోపులోనికి చిన్న ముక్కలుగా కట్ చేసిన మటన్ లివర్స్ను యాడ్ చేసుకోండి. మటన్ లివర్స్ వేసుకున్న తర్వాత పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపంతా చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి మటన్ లివర్ కాస్త ఉడికేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. బోటీ కర్రీకి బోటీని ముందుగానే సాల్ట్, పసుపు వేసి ఉడికించి తీసుకుంటాము కాబట్టి ఇలా ముందుగా లివర్స్ని
లోకి వేసుకొని
లివర్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత చేసుకోండి.
బోటీని యాడ్
ఇలా అయితే లివర్స్ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
లివర్స్ అన్నీ చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి ముందుగానే ఉడికించి తీసుకున్న బోటీని మరొకసారి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా ఉడుకుతున్న కర్రీలోకి యాడ్ చేసుకోండి. బోటీ మొత్తాన్ని వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలిపి మరొక ఐదు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. ఇలా ఉడికించడం ద్వారా పోపు ఫ్లేవర్ అంతా బోటీకి చక్కగా పడుతుంది. బోటీ లివర్ చక్కగా ఫ్రై అయిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి తగినంత కారాన్ని వేసుకోండి. కారం వేసిన తర్వాత కారం కలిసేలా బాగా కలిపి కారం చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మరొక ఐదు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయితేనే బోటీ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. ఈ వీడియోని మా ఫ్యామిలీలో చిన్న అకేషన్లో షూట్ చేశాను. అంతేకాకుండా స్టాండ్ లేకుండానే చేతులతో ఫోన్ పట్టుకొని షూట్ చేశాను. కాబట్టి మధ్య మధ్యలో వీడియో షేక్ అవుతూ వచ్చింది. సిటీస్లో కంటే ఎక్కువగా పల్లెల్లో నలుగురు పనులను పంచుకుంటూ అందరూ కలిసి వంటలను ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఆ కర్రీస్ టేస్ట్ చాలా బాగుంటాయి కదూ. అంతేకాకుండా అందరూ కూర్చొని విస్తర్లలో వడ్డించుకొని తింటూ నలుగురితో మాట్లాడుతూ ఉంటే ఆ సంతోషమే వేరు కదూ. మా పల్లెని మేము చేసే వంటలని చూపిస్తూ నా యూట్యూబ్ ఛానల్లో చిన్న లైవ్ పెట్టాను. మీరు ఇంతవరకు వీడియోని చూడనట్టయితే తప్పకుండా చూసేయండి. ఇక కర్రీ విషయానికొస్తే కారం చక్కగా కలిసిన తర్వాత కొద్దిగా వాటర్, రుచికి తగినంత సాల్ట్ను వేసుకొని పోపంతా కలిసేలా కర్రీని బాగా కలపండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేయడం ద్వారా కర్రీ అడుగు పట్టకుండా జ్యూసీగా ఉంటుంది. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని మరొకసారి బాగా కలిపి గరం మసాలాని వేసుకోండి. గరం మసాలాని స్పూన్ వైజ్గా చెప్పాలంటే ఆరు నుంచి పది స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా గరం మసాలాని వేసుకున్న తర్వాత కర్రీ మొత్తం కలిసేలా బాగా కలిపి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే బోటీ కర్రీ రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీని మీ ఇష్టాన్ని బట్టి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. పల్లెల్లో అయితే ఎక్కువగా ఈ బోటీ కర్రీని రొట్టెలతో సర్వ్ చేసుకుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బోటీ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.